Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మంచి అప్డేట్ని తీసుకొచ్చాను. అది ఏంటంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మొదటిసారి ఫామ్ చేసింది. ఫామ్ చేసిన వెంటనే, ప్రభుత్వం ఫామ్ చేసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అయితే అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ పథకం, మహాలక్ష్మి స్కీమ్, మహాలక్ష్మి స్కీమ్ పేరుతో ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ అయితే ఇవ్వబో ఇవ్వబోతున్నారు ఆల్రెడీ. అది ఎట్లా ఏంది దాని పూర్తి డీటెయిల్స్ అయితే మీకు వివరిస్తున్నాను. ముందుగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం అయితే మా ఛానల్ని అయితే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే తాజా అప్డేట్స్ అయితే మీకు అందుతాయి. ఈ కేవైసీ పూర్తి వారు ఎందుకు చేసుకోవాలంటే మనం మనం ఈ కేవైసీ చేస్తేనే మహాలక్ష్మి స్కీమ్ మనకి వస్తుంది. ఉచిత గ్యాస్ మనకి రావాలంటే ఈ కేవైసీ అయితే కంపల్సరీ చేసుకోవాలి. అది ఎక్కడ చేస్తామంటే మనం మన దగ్గరికి మన ఏజెన్సీ వాళ్ళు, గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు, ఇండియన్ కానీ హెచ్పి కానీ భారత్ గ్యాస్ కానీ ఎవరైనా సరే ఏజెన్సీ వాళ్ళు వస్తారు. వాళ్ళకి మన కేవైసీ డాక్యుమెంట్స్ ఇచ్చేసినాం అనుకో, వాళ్ళు మనకి ఈ కేవైసీ అయితే చేస్తారు. అది ఈ కేవైసీ అయిపోయిన వెంటనే మనకైతే గ్యాస్ సిలిండర్కి అంటే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది అయితే ఉచితంగా రాబోతుంది. దానితో పాటు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కూడా ఈ స్కీమ్లో వర్తిస్తుంది. దానికి కూడా కేబినెట్ కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది, ప్రతి ఒక్కరికి అందించాలని. దానిలో భాగంగానే ఉచిత కరెంటు రావాలంటే మన ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ మనం మన కరెంటు బిల్లుతో పాటు మన ఇన్కమ్ సర్టిఫికేట్ అండ్ మన ఆధార్ కానీ రేషన్ కార్డు కానీ సమర్పించాల్సి వస్తుంది. అవి సమర్పించినప్పుడే మనకైతే ఉచిత కరెంటు కానీ ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే దీన్ని లేట్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళి మీరు కేవైసీ డాక్యుమెంట్ సమర్పించాలి. సమర్పించినట్టయితే మీ ఇంట్లో వాడుకునే గ్యాస్ సిలిండర్ కానీ కరెంటు కానీ ఉచితంగా అందుద్ది. దానితో పాటు మనం చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే ఐదు వందల గ్యాస్ ఉచిత స్కీమ్ లేటెస్ట్ అప్డేట్స్ అని రాని వాళ్ళకి మరో ఛాన్స్ అని అయితే చెప్పాడు. అంటే ఇప్పటి వరకు చాలా మందికి అయితే ఉచిత కరెంటు అండ్ గ్యాస్ అయితే అందింది, కరెంటు అందింది, గ్యాస్ అందింది. కానీ కొంతమందికి అయితే రాలేదు. ఎందుకంటే చాలా మంది అయితే ఇప్పటివరకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎలా డాక్యుమెంట్స్ ఇస్తే మాకు ఎలా ఫ్రీ ఉచిత కరెంటు అండ్ విద్యుత్ స్కీమ్స్ అందుతాయి అండ్ అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ అందుద్దని అయితే ఎవరికీ తెలియదు. దానివల్ల చాలా మంది అప్లై చేసుకోలేదు. కావున మీరైతే ఎమ్మటే మీ కేవైసీ డాక్యుమెంట్స్తో మీ గ్యాస్ ఏజెన్సీకి కానీ ఎంపీడీఓ కార్యక్రమ ఆఫీస్లో కానీ వెళ్ళినట్టయితే, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ అక్కడ మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినట్టయితే మీకు ఉచిత గ్యాస్ కానీ ఉచిత కరెంటు స్కీమ్ కానీ మీరు కూడా తీసుకోవచ్చు. దానితో పాటు మనం చూసుకున్నట్టయితే గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరుతో ఉండాలి, అసలు ఐదు వందలకి సిలిండర్ ఎట్లా వస్తుంది అనేది చాలా మందికి తెలియదు. ఈ గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరుతో ఉండాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి మహిళ మహిళల పేరుతో ఉండాలి. ఎందుకంటే ఈ గ్యాస్ మహాలక్ష్మి పథకం కింద ఇవ్వబోతున్నారు కాబట్టి ఇది ఓన్లీ మహిళల పేరు మీదనే ఉండాలి. అలా ఉంటేనే మనకి ఐదు వందల రూపాయలకే సిలిండర్ వస్తుంది. దీనికి మహిళలది అంటే మన ఇంట్లో ఉన్న లేడీస్ది ఆధార్ కార్డుతో పాటు gas connection details, gas book మనం పోయి గ్యాస్ ఏజెన్సీ వారికి ఇచ్చినట్టయితే మనం ఈ స్కీమ్ పొందొచ్చు. కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎంతమందికి అసలు ఈ గ్యాస్ కనెక్షన్ వచ్చింది, గ్యాస్ ఉచిత గ్యాస్ సిలిండర్కి ఒక పథకంపై ఎంతమంది ఎంతమందికి డబ్బులు పడ్డాయి అని చూసుకుంటే ముందుగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో అయితే సుమారు ఎనిమిది లక్షల మందికి అయితే ఇప్పటివరకు రాయితీ అందింది. అదేవిధంగా ఈరోజు అంచనా ప్రకారం రీఫిల్లింగ్ బుక్ చేసిన వారికి మూడు రోజుల్లో, అంటే మనం గ్యాస్ ఎప్పుడైతే బుక్ చేస్తామో బుక్ చేసిన వెంటనే మూడు రోజుల్లో అయితే మన బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బు జమ అవుతుంది. దాదాపు ఇప్పటి వరకు రోజు ఇరవై వేల మంది అయితే లబ్ధి పొందుతున్నారు దీనివల్ల. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల అయితే ఉచిత గ్యాస్ కనెక్షన్ వల్ల దాదాపు రోజుకి ఇరవై వేల మందికి లబ్ధి పొందుతున్నారు. మనం గ్యాస్ ఫిల్లింగ్ చేసిన వెంటనే మూడు రోజుల్లో అయితే మన ఖాతాలోకి డబ్బులు వస్తుంది. ఇంకా ఇప్పటివరకు ఎవరికైనా డబ్బు జమ కాకపోయినా కానీ మీరు అన్నీ అప్లై చేసినా మీకు ఉచిత గ్యాస్ రాకపోయినట్టయితే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏం ప్రాబ్లం ఉందనేది. మీకు ఒకవేళ గ్యాస్ కనెక్షన్ యొక్క డబ్బులు పడ్డట్టయితే ఎస్ అని, లేదంటే దాని ప్రాబ్లం ఏందని దాని విషయాలు అనేది మాకు అప్డేట్ ఇచ్చినట్టయితే మీకు ఎందుకు రాలేదో మేము మళ్ళీ పూర్తి వీడియోలు పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాం. ఇలాంటి తాజా అప్డేట్స్ అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి కాబట్టి మీరు వెంటనే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.